హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. మధ్యాహ్నం లైవ్ అయితే ఉంటుందండి, 12 అనేది లైవ్ ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 3ంటికి కూడా లైవ్ ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి కనుక లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. మంచి గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి earrings అండి, మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాము. ఇట్లా చాంద్బాలీస్ అయితే వస్తాయండి. కింద బుట్ట అయితే ఉంటుంది. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయి. ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయండి. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్లో ఉంటుంది. స్టోన్ అయితే బాదం ప్యాటర్న్లో రౌండ్ షేప్లో ఉంటుందండి. గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. మీ దగ్గర ఏమన్నా నెక్లెస్లు కానీ హారాలు కానీ ఉన్నా కానీ పేరప్ చేసుకోవచ్చు అండి. గోల్డ్ వాటికైనా పేరప్ చేసుకోవచ్చు. అంత బాగున్నాయి. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ప్రైస్ అయితే 480 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి చాంద్బాలీలో స్టోన్స్ అండి. ఎంత క్యూట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి చూడండి. మీ దగ్గర ఏదన్నా స్టోన్స్లో కనుక నెక్లెస్లు కానీ ఏమైనా ఉన్నా కానీ పేరప్ చేసుకోవచ్చు. లైట్గా మ్యాట్ ఫినిష్లో అయితే ఉంటుందండి. లీఫ్ డిజైన్ ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో రూబీ కాంబినేషన్ ఉంటుంది. అన్కట్స్లో వస్తాయండి స్టోన్స్ అయితే. వైట్ స్టోన్స్ అన్కట్స్లో ఉంటాయి. చాంద్బాలీలు బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి. ప్రైస్ వచ్చేసరికి 480 పడుతుందండి. 480 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. నెక్స్ట్ అండి, వీటిని బెంగాలీ రింగులు అంటారండి. చూడండి ఎంత బాగున్నాయో. రూబీ స్టోన్ ఉంటుంది. ఎవరైనా పెట్టుకోవచ్చండి. కాలేజీ గర్ల్స్ అయినా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు. గోల్డ్ అంటే నమ్ముతారండి, అంత బాగున్నాయి. గోల్డ్ ఫినిష్లో ఉంటాయి. డైలీ యూజ్ చేసినా కానీ ఎటువంటి డౌట్ అయితే వద్దండి, చాలా బాగుంటాయి. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయి. వెనక కూడా స్క్రూ బ్యాక్ వస్తుంది, స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, బుట్ట కాంబినేషన్లోనే చాలా బాగుందండి. లక్ష్మీ అమ్మవారి ప్యాటర్న్లో ఉంటుంది. దిద్దుకొచ్చేసరికి కింద వచ్చేసరికి ఇట్లాగా ముత్యాలు అయితే ఉంటాయండి. చాలా బాగున్నాయి. మీ దగ్గర ఏమన్నా ముత్యాలు కనుక ఏదన్నా చైన్స్ కానీ ముత్యాల గొలుసులు కానీ ఉంటే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇట్లా ఎగ్గు ప్యాటర్న్లో రూబీ స్టోన్ ఉంటుంది. పైన వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి డిజైన్ అనేది ఉంటుంది. దిద్దుకి గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. మిడిల్లో చిన్న గ్రీన్ స్టోన్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. బుట్టలు ఉంటాయండి, చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పంచలోహంలో ఐటమ్ అనేది మన దగ్గర చాలా అవైలబుల్ ఉందండి. పంచలోహంలో ఐటమ్ ఏదైనా సరే అండి, పంచలోహం అని కాదు, మీరు ఏ అయినా సరే 2000 కనుక బై చేసినట్లయితే మీకు ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. స్టాకు ఉన్నంత వాటికి త్వరగా బుక్ చేసుకోండి. 2000 కనుక బై చేసినట్లయితే పంచలోహంలో బ్యాంగిల్స్ అనేవి ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. ఇట్లా పర్పుల్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. ఇది కూడా చాంద్బాలి టైప్లోనే ఉంటుంది, కాకపోతే చిన్నగా ఉంటుంది. దిద్దేసరికి గోల్డ్ మువ్వలు అయితే కింద రిమూవ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. గోల్డ్లో చేయించుకున్నట్టే ఉంటాయి, సేమ్ యాస్టీజు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 360 పడుతుంది. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంది, చూద్దాము. మీ దగ్గర ఏమైనా బ్లాక్ బీడ్స్ ఉన్నా కానీ వాటితో పాటు పేరప్ చేసుకోవచ్చండి. వైట్ బ్లాక్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో, గోల్డ్ అంటే నమ్మొచ్చు. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి యాస్టీజ్ అలానే ఉంటాయండి. జుమ్కీ ఇలా పెట్టుకోవచ్చు. దిద్దు పెట్టుకునే వాళ్ళు ఇట్లాగా కొంచెం సింపుల్గా ట్రై చేయవచ్చండి, చాలా బాగుంటుంది. లైట్గా చాంబాలి టైప్ అయితే ఉంటుంది, మువ్వలు అయితే ఉంటాయి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసరికి పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది, ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఏది కావాలో టిక్ మార్క్ పెట్టండి, మనం టిక్ మార్క్ పెట్టండి. వాట్సాప్కి సెండ్ చేసినట్టయితే మేము చెప్తాము అవైలబుల్ ఉందా లేదా అనేది. త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్గానే ఉంది. 360 పడుతుందండి, 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బుట్టలో చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి, చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. చూడండి, ముత్యాలు వస్తాయి. కింద వచ్చేసరికి బుట్ట వస్తుంది, బుట్టకి గోల్డ్ మువ్వలు అయితే వస్తాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కాలేజీ గర్ల్స్కైనా లంగా జాకెట్ల మీదకైనా ఫ్రాకుల మీదకైనా లంగా ఓణి హాఫ్ శారీస్ మీదకైనా చాలా బాగుంటాయండి. బుట్టలు సింపుల్గా ఉంటాయి. మీ దగ్గర ఏమైనా ముత్యాలు కనుక ఉన్నట్టయితే వాటితో పాటు వాటికి పేరప్ చేసుకుని పెట్టుకుంటే సింపుల్గా చాలా బాగుంటాయండి. వీటిల్లోనే కోరల్ డిజైన్ ఉంది, మల్టీ కలర్ కాంబినేషన్ కూడా ఉంది, చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, multi colour combination black sorry white green ruby కాంబినేషన్లో అయితే ఉంటుంది. గోల్డ్ కలర్ బుట్టలు అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇందులోనే వచ్చేసరికి కోరల్స్ డిజైన్ కూడా ఉందండి. చూడండి ఎంత బాగున్నాయి. మీ దగ్గర ఏమైనా కోరల్స్ ఉన్నా కానీ, లేదా మన దగ్గర కోరల్స్లో చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయండి. కావాలి అనుకుంటే వాట్సాప్కి ఒకసారి సెండ్ చేసి అడగండి మేడం. కోరల్స్లో ఉంటుంది. బుట్టలు అయితే ఇలా ఉంటాయి. సేమ్ యాస్టీజ్ గోల్డ్ లుక్లోనే ఉంటాయి. 360 పడుతుంది. ఏది కావాలో టిక్ మార్క్ పెట్టండి. 360 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. మన పేజీని ఫాలో అయ్యి కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే వాళ్ళకు కూడా గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.